అమ్మ అమ్మవారి అవతారాల్లో రెండవది గాయత్రి అమ్మవారు. గాయత్రి అమ్మవారి విశిష్టత ఏమిటి, ఆవిర్భావానికి సంబంధించిన ఆ విషయాలు.
ముక్తా విద్రుమహేమనీలధవళఛాయై ముఖైస్తీక్ష్ణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకభ్రంకపాలంగదాం శంఖం చక్రమధారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. ఈ ప్రార్థనతో ప్రతిరోజు సంధ్యావందనం చేసేటటువంటి వారంతా గాయత్రీ దేవిని ప్రార్థన చేస్తారు. గాతారం త్రాయతి ఇది గాయత్రి అని చెప్తారు. పాడేటటువంటి వారిని రక్షించేది. ఏం పాడతారు అంటే నిరంతరం మనలో ఓంకారం అనేటటువంటిది నడుస్తూ ఉంటుంది. అది నడుస్తూ ఉన్నంతకాలం ఆ ప్రాణాన్ని కాపాడుతూ ఉంటుంది. కనుక దాన్ని గుర్తించి ఎవరైతే ఓం అనేటటువంటి దాన్ని మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతుంటే దానిలో నుండి వచ్చే ఓంని గుర్తిస్తారో వాళ్ళందరినీ రక్షించేటటువంటిది అని చెప్తారు. గాయత్రిని వేదమాతగా చెప్తారు. గాయత్రి మంత్రం ఉపదేశం ఉంటే మాత్రమే వేదాధ్యయనానికి అర్హత వస్తుంది. అది లేనటువంటి వారికి వేదాలను అధ్యయనం చేసేటటువంటి అధికారం కూడా ఉండదు. కనుక అటువంటి వేదమాత అని చెప్పబడే గాయత్రి చాలా గొప్పదైనటువంటి మంత్రం, అన్నిటికీ కూడా మూలమైనటువంటిది, ప్రధానమైనదిగా దాన్ని భావిస్తారు. గాయత్రియా పరమం మంత్రం నమాతు పరదైవతం అని చెప్తారు. తల్లిని మించిన దైవం కానీ గాయత్రిని మించినటువంటి మంత్రం కానీ లోకంలో లేదు అని. ఈ ఒక్క గాయత్రి మంత్రం గనక మనం చక్కగా ఉపాసన చేసుకోగలిగినట్టయితే ఈ మిగిలినటువంటి మంత్రాలు ఏవీ కూడా చేయవలసినటువంటి పని లేదు. ఈ గాయత్రి మంత్రంలో మనకెక్కడ ఒక ప్రత్యే ఇది ఒక ప్రార్థనా శ్లోకంలో అయితే మనం చెప్పుకున్నాం, కానీ మామూలుగా అయినట్టయితే ఎక్కడ ఈ దేవుణ్ణి ఇలా పూజ చేయి, అట్లా చేయి ఇట్లా చేయి అనేది ఏం లేదు.
అవునా? ఓకే.
అందులో అన్నీ కూడా బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలన్నీ కలిపి ధియోయోన ప్రచోదయాత్ సవితృవరేణ్యం, శ్రేష్ఠుడైనటువంటి ఆ సూర్యుడు మా బుద్ధులను ప్రచోదన చేయుగాక అని ఉందంతే. మన నిద్రలేపేది సూర్యుడే కదమ్మా. నిద్రలేపినటువంటి సూర్యుడు నా బుద్ధిని కూడా ప్రచోదన చేయమని. ఇందులో ఏదన్నా మతం ఉందా? సూర్యుడు అందరికీ కావలసినటువంటి వాడే. సూర్యోదయాన్ని అనుసరించే అన్ని పక్షులు, జంతువులు, ఆఖరికి మొక్కలు, పూలు కూడా దాన్ని అనుసరించే మేలుకుంటూ ఉంటాయి. అటువంటి అందరికీ బుద్ధుల్ని ప్రచోదన చేసేటటువంటి ఆ సూర్యుణ్ణి మా బుద్ధులను కూడా ప్రచోదన చేయమని ప్రార్థించటం ఉంది. అయితే ముందు ఉన్నటువంటి బీజాక్షరాలన్నీ కూడా సమస్తమైన దేవతలకి సంబంధించినవిగా వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఒక వాళ్ళు అంటే పెద్దలైనటువంటి వారు గాయత్రి మంత్రానికి వ్యాఖ్యానం చేసేవారు.
పెద్దలు.
కనుక అందులో ఉన్న బీజాక్షరాలను ఉచ్చరించి గాయత్రిని గనక ఈ ముందర నేను ఇందాక చెప్పిన శ్లోకంతో ప్రార్థన చేసి మా బుద్ధులను ప్రచోదన చేయుగాక అన్నటువంటి వారికి నిజంగా బుద్ధి ప్రచోదన అవుతుంది అని చెప్పి, తెలివితేటలు వస్తాయని చెప్పి, ఆ బుద్ధి చురుకుగా పనిచేస్తుందని అనుభవంతో చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అనుభవపూర్వకంగా చెప్పినటువంటి మాట. అటువంటి గాయత్రి యొక్క రూపంగా విజయవాడ కనకదుర్గని మనం రెండవ రోజు దర్శించుకుంటూ ఉంటాం. ఈవిడ ఎలా ఉంటుందంటే ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయై. ముక్త ముత్యం, విద్రుమ పగడం, హేమ బంగారం, నీలం, ధవళం తెలుపు, ఈ ఐదు రంగుల ముఖాలతో ఉంటుంది. గాయత్రికి ఐదు ముఖాలు ఉన్నట్టు ఐదు రంగుల ముఖాలతో కనపడుతుంది. ఉదయం గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంత్రం సరస్వతి అనే రూపాల్లో అనుగ్రహిస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆవిడ హృదయము, శిరస్సు, ముఖాల్లో శిఖ, రుద్రుడు శిఖలోను ఉన్నట్టుగా చెప్పబడతారు. అంటే ఒక్క గాయత్రిని గనక మనం ఉపాసన చేసినట్టయితే మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఆరాధించినటువంటి ఫలితం లభ్యమవుతుంది.
చాలా చక్కటి విషయం. ఎలాగో ఇంకా నైవేద్యం అంటే ఏదైనా పెట్టుకోవచ్చు అని మీరు గత వీడియోలోనే చెప్పారు కాబట్టి.
అవునమ్మా, ఇప్పుడు రంగు ఒకటి, రంగు స్పష్టంగా మనకి ఇక్కడ ఉంది. అమ్మవారి ముఖాలకున్న రంగు గురించి వాళ్ళు చెప్పారు. అంతేగాని ఆవిడ ఏ రంగు చీర కట్టుకుంది, ఏ రంగు చీర అంటే ఏం చెప్పగలుగుతాం? ఐదు రంగుల ముఖాలు కలిగిన తల్లికి ఏ రంగు ఇష్టం అంటే అన్ని రంగులు ఇష్టమే. లలితాదేవి గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తున్నాం? సర్వోదన ప్రీత చిత్త అని చెప్పినప్పుడు అన్ని రకాల ఆహారాలంటేనూ ఇష్టము అని చెప్పేటటువంటిది ఒకటి ఉంది. ఒకటి రెండు సందర్భాల్లో మాత్రం ప్రత్యేకంగా చెప్తాం, అంతే తప్ప అన్ని సందర్భాల్లోనూ అట్లా ఉండదు. అది కూడా సంప్రదాయాన్ని బట్టే తప్ప శాస్త్రంలో ఎక్కడా చెప్పబడి లేదు. అయితే ఏదన్నా పురాణాల్లో ఉన్నదేమో, ఎక్కడన్నా ఆగమశాస్త్రాల్లో ఉన్నదేమో, అటువంటి వాళ్ళు చెప్పేదాన్ని అనుసరించవచ్చు. నేను అనుసరించను కనుక నేను చెప్పలేను. అనుసరించంది ఎలా చెప్తామమ్మా? నేను ఏదన్నా చేస్తే దాన్ని చెప్తా, నేను చెయ్యంది, నేను పాటించంది నేను చెప్పేటటువంటి అధికారం నాకు లేదు.
చాలా అంటే చాలా స్పష్టంగా నిక్కచ్చిగా మాట్లాడి నిక్కచ్చిగా చెప్తారమ్మ ప్రతి మాట కూడా. నిజంగా అమ్మ మాట్లాడుతూ ఉంటే మన ఇంట్లో ఇలాంటి వారు ఒక్కరున్నా చాలనిపిస్తుంది నాకైతే.
మీకు అనిపిస్తుంది కానీ ఇట్లాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదని కుటుంబ సభ్యులు అనుకుంటారు.
ఆ అయ్యయ్యో
ఎందుకంటే అంత నిక్కచ్చిగా చెప్తే చాలా మందికి ఇష్టం ఉండదు.
అలా చెప్పేవాళ్లే కావాలమ్మా. ఇలాంటి ఈ రోజుల్లో ఇలాంటి వారే అరుదుగా కనిపిస్తారు మనకి. మంచి విషయాలు చెప్పాలి, మంచినే మనం ప్రేమించాలి, మంచినే పది మందికి పంచాలి. మరి పిల్లలకి ఇలాంటి విషయాలు నేర్పించాలి అన్న ప్రతి తల్లిదండ్రులు తప్పకుండా ఈ వీడియోని చూస్తారు, అందరికీ షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా పిల్లలకి తప్పకుండా చూపించండి ఇలాంటి వీడియోస్. రేపటి తరం వారికి చాలా అవసరం ఇలాంటి వీడియోస్. మరి ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.